భారతదేశ మొదటి మహాత్ముడు జ్యోతిబా పూలే. ఆ మహానుభావుడే లేకపోయి ఉంటే ఈరోజు కనీసం బహుజనులకి ఈ పరిస్థితి రాకపోయేది. ఏదైతే రాజ్యాంగాన్ని రచించి దాన్ని సాధించిన గొప్ప విశ్వవిఖ్యాత మేధావి అంబేద్కరే నా గురువు అని చెప్పుకున్నాడనంటే తనను చూడకపోయినా ఆయన యొక్క కార్యదీక్ష, ఈ సమాజంపై ఆయనకున్న పట్టుదల ఎలాంటిదో అంబేద్కర్ గారి స్టేట్మెంట్ తోటే అర్థమవుతుంది. అలాంటి పూలే గారు తన కుటుంబాన్ని కాదని తన భార్యని టీచర్గా తయారు చేసి, ఆ టీచర్ చేసి ఎంతోమంది మహిళలు, ఆనాటి బ్రాహ్మణ వాదంలో ఉన్న మహిళలు, భార్యలు, భర్తలు చనిపోతే విధవరాళ్ళగా చూసిన వాళ్ళకు కూడా విద్యను నేర్పించి, తనకు సంతానం లేకపోతే ఒక విధవరాలికి పుట్టిన అబ్బాయిని తను యశ్వంత్ అని పేరు పెట్టుకొని సాదుకున్న గొప్ప మానవతావాది నా దృష్టిలో జ్యోతిబా పూలే. నేటి యుగ పురుషుడు ఆయనే. ఈ భారతదేశానికి ఆయన ఆశయాలు, ఆయన మార్గాలు అవసరం. ఆయన నివాళులు, ఆయనకి ఈ సమాజం ఎప్పుడూ రుణపడి ఉంటుందని నేను తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పత్రికా యాజమాన్యానికి ప్రత్యేక ధన్యవాదాలు.